ఏపీలో అధికారులకు నోటీసులు. అవును, ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలోని ఉన్నత అధికారులకు హైకోర్టు నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్తే, నిరుపేదలకు చెందాల్సిన అసైన్డ్ భూములు జగన్ ప్రభుత్వం అక్రమంగా కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేసిందంటూ నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండలానికి చెందిన వంకదార చిన్నప్ప హైకోర్టులో వాద్యం దాఖలు చేశారు. దీనిపై నేడు హైకోర్టులో వాదనలు అయితే జరిగాయి. పిటిషనర్ తరపున న్యాయవాది శ్రవణ్ కుమార్ తన వాదనలు అయితే వినిపించారనమాట. ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలన్న నెపంతో వంకలు అంటే వందల కోట్ల విలువైన అసైన్డ్ భూమిని రాంకో సిమెంట్ పేరిట అధికారులు అయితే బదలాయించారని వాదించారు. రాంకో సిమెంట్ పేరిట బదలాయించిన భూమి ఇప్పటికీ కూడా ప్రభుత్వ రికార్డులో ప్రభుత్వ భూమిగానే నమోదైందని చెప్పి వివరించారు. నంద్యాల జిల్లా కొలిమిగుంట్లలో ఉన్న మొత్తం 1926 ఎకరాల భూమిని పేద ప్రజలకు అసైన్మెంట్ చేసిన మరుక్షణమే రాంకో సిమెంట్ పేరిట రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు బదలాయించేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. తన వాదన సమర్థిస్తూ 900 పేజీల ఆధారాలు హైకోర్టుకు అయితే సమర్పించారన్నమాట న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ గారు అయితేనే. వేలాది అసైన్మెంట్ ఎకరాలు పేద ప్రజలను మోసం చేస్తూ కేటాయింపులు జరగకుండానే కార్పొరేట్ సంస్థలకు బదలాయించడం చట్టవిరుద్ధం అని చెప్పేసి అన్నారు. కాగా న్యాయవాది శ్రవణ్ కుమార్ వాదనతో ఏకీభవించిన ధర్మాసనం తక్షణమే రామ్కో సిమెంట్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేయాలని ఆదేశించింది. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ, పంచాయతీరాజు, రెవెన్యూ మరియు జిల్లా కలెక్టర్ను కూడా కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా కోరింది. తదుపరి విచారణ 3 వాయిదాలు వేసింది. సో ఈ విధంగా ఉన్నత ఉద్యోగులకు కూడా కీలక నోటీసులు అయితే పంపించడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్.